ఏదో పిఠాపురం సంతలో కొనుక్కున్నవాడు కాకినాడ తీసుకురావాలనుకోండి, పదమూడు కిలోమీటర్లు, ఆ ఆవుని బండి ఎక్కించరు. దూడని ఓ రిక్షాలోనో ఇందులోనో పడుకోబెట్టి వీడు రిక్షాలో కూర్చుని, రిక్షా లాగేవాడు తొక్కడు, నడిపిస్తూ ఉంటాడు. రిక్షాలో కూర్చున్నవాడు ఆవుని కొనుక్కున్నవాడు ఆ లాగేవాడితో ఏదో కబుర్లు చెప్తూ వెళ్తూ ఉంటాడు. ఈ దూడ చిన్ని దూడ, ఇంకా దానికి ఏం తెలియదు, అది పడుకుంటుంది. వెనక మావి పృష్ఠభాగంలోంచి సాగుతూ ఉంటుంది ఇంకా మాంసం. ఈ ఆవు నిజంగా అప్పుడు దాని ఒళ్ళు ఎంత హోనమైపోయి ఎంత బాధతో ఉంటుంది మీరు ఆలోచించండి. ఒక్కొక్కసారి వెనక కుక్కలు వెంటపడుతుంటాయి. అప్పుడది ఆగకుండా ఆగిందనుకోండి, ఒళ్ళు నొప్పిగా ఉంది, కడుపులో బాధ పెట్టేస్తోంది, ఒక్క గడి ఆగుదామని ఆగిందనుకోండి, దూడ వెళ్ళిపోతుంది రిక్షాలో. అందుకని రిక్షావాడు ఆపడు, ఆవు బాధ అర్థం చేసుకోడు, వెళ్ళిపోతూ ఉంటుంది రిక్షా. ఇంక ఇంతకన్నా దారుణం లోకంలో ఎక్కడా ఉండదు. ఆ వెళ్ళిపోతుంటే ఈ ఆవు ఆ దూడ కోసమని అంటూ అలాగే నడుస్తుంది. పదమూడు కిలోమీటర్ల దూరం నడిచొచ్చి ఆ ఆవుని కొనుక్కున్నవాడు దూడను దింపిన తర్వాత వచ్చి ఇంత దూరం అలిసిపోయానని పడుకోదు. వచ్చి అప్పుడు దూడను నాకుతుంది, నాకి ఆ దూడకి పాలిస్తుంది. ఇది దూడ మీద ఆవుకుండేటటువంటి ప్రేమ. ఆ దూడ కోసం ఎక్కడికైనా పరిగెడుతుంది. మిగిలిన ప్రాణులు వేరు. నేను కాకినాడలో ఒక అపార్ట్మెంట్లో ఉంటుంటాను. మా ఇంటి చుట్టూ ఎప్పుడు ఆవులు తిరుగుతుంటాయి. దాని దూడ కనపడదు ఆవుకి. అది వచ్చి సందు మొదట్లో నిలబడి అంతెత్తిలా నాలుగు వీధులు చూస్తుంది. చూసి అంబా అని అరుస్తుంది. ఎక్కడి నుంచో ఈ దూడ వెళ్ళిపోయి ఏ వాల్ పోస్టర్లో ఏ గడ్డో లేకపోతే ఎవరో పాడేసిన పండు తొక్కలో తింటుంటుంది. అది చక్కగా సంతోషంగా మెల్లిగా ఓహో మా అమ్మ పిలుస్తోందని ఆ సందు చివరి నుంచి అంబే అంటుంది. ఇది మాత్రం ఎంతో కంగారుగా అది విన్నవేపుకి ఇలా చెవి పెట్టి పరిగెడుతుంది ఆ దూడ కోసం. అది దూడ మీద ఆవుకుండేటటువంటి పిచ్చి ప్రేమ. పోతన గారికి ఎక్కడ తట్టిందో ఉపమానం ఆయన రచన చేసింది. పలికిడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట. అందుకని ఆయన అన్నారు, ఇక్కడ పెట్టి తింతనయుడిక్కడ నాడుచునుండే గాలితా ఎక్కడ నుండి వచ్చే శిశువెక్కడి మార్గము పట్టిపోయనేడెక్కడ తొత్తునంచు అసితేక్షణ గ్రేపు తెరంగు ఖిన్నయ్యై. ఒక ఆవు దూడ కోసం ఎలా పరిగెడుతుందో అలా ఆ సుడిగాలి పట్టుకుపోయింది, ఎటు వెళ్ళిపోయాడు పిల్లాడు ఏం తెలుసు, ఎటు వెళ్ళిపోయిందో తెలియదండి అని చెప్పి కూర్చుంటుంది ఏమిటి, అంతే పరిగెడుతోంది ఆవిడ రోడ్డు మీద. ఆ పరిగెడుతూ గుండెలు బాదుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోయాడు నా కొడుకు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎక్కడికి ఎత్తుకుపోయింది సుడిగాలని. క్రేపు తెరంగు ఖిన్నయ్యై ప్రొక్కుచువాలు గ్రో గోవు క్రియ భూస్థలివాలె దురంత చింతయ్యై. అలా ఎత్తుకుపోయింది సుడిగాలని పైకి చూస్తూ పరిగెత్తి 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 నేల మీద పడిపోయింది.
నేల మీద పడిపోయి గుండెలు బాదుకుని ఏడుస్తోంది. నిజంగా ఆ తల్లి బాధ అంటే ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కసారి నేను ఒకసారి సామర్లకోట బస్ స్టాండ్లో కూర్చున్నాను. ఇలాంటివన్నీ ప్రారంధం నాకే కనపడతాయి ఏమిటో, వీడు ఎప్పుడైనా చెప్పడానికి పనికొస్తాయి ఉపమానాలు. ఓ తల్లి నలుగురు పిల్లలతో నించుంది. పెద్దాపురం వెళ్ళాలి ఆవిడ. పెద్దాపురప్పాడని ఓ బస్సు వచ్చింది, ఆవిడ ఎక్కేసింది. చాలా రద్దీగా ఉంది ఆ బస్సు. ఆవిడ ఎక్కేసి బస్సు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కండక్టర్ వచ్చాడు. ఎక్కడికన్నాడు? పెద్దాపురం అంది. ఇది పెద్దాపురం వెళ్ళదమ్మా, పెద్దాపురప్పాడు దిగన్నాడు. ఆవిడ దిగిపోయింది, ఈ పిల్లలు దిగిపోయారు. ఓ పిల్లాడు ఉండిపోయాడు, బస్సు వెళ్ళిపోయింది.